Welcome back to my video. So మేమైతే అలిపిరి మెట్లు ఎక్కడమైతే స్టార్ట్ చేసేస్తున్నాం. సో మెట్లు ఎక్కే ముందు అయితే ఇలా సాష్టాంగ దండం పెట్టుకొని అయితే ఎక్కాలన్నమాట. సో మేమందరం అయితే నమస్కారం పెట్టుకొని ఇంకా మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసేసాం. సో మా బాబు అయితే ఎక్కమంటే చూసారా, వాడైతే భయపడిపోతున్నాడు, ఎక్కట్లేదు అస్సలు. ఇంకా అలా వెళ్తుంటే అయితే రాజగోపురం అయితే వచ్చిందనమాట. అలాగే అక్కడ అమ్మవారి విగ్రహం కూడా ఉంది, అలాగే స్వామివారి పాదాలు కూడా ఉన్నాయి. సో ఇంకా మంచిగా అయితే మొక్కేసాం అనమాట, మాకు మెట్లు ఎక్కడానికి ఎనర్జీ ఇమ్మని చెప్పి. సో ఇంకా రాజగోపురం దగ్గర ఫొటోస్ అవి దిగేసి అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అలా టైం స్పెండ్ చేసి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఇంకా ఫైనల్లీ అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. అక్కడ చిన్న చెకింగ్ అయితే చేసేసారు. సో చెకింగ్ అయిపోయాకైతే ఇంకా స్టార్ట్ అయిపోయాం మేమైతే. అయితే నాకు ఒక విషయం చెప్పేయండి, మెట్లు పక్కన అయితే ఇలా రాళ్ళు అయితే పేర్చేసి ఉన్నాయన్నమాట. సో దీనికి ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ చెప్తున్నారు. ఒకరైతే ఇలా ఎన్ని రాళ్ళు పెడితే అన్నిసార్లు తిరుపతి వస్తాం, లేదంటే ఇల్లు కడతామని చెప్తున్నారు. సో మీకు కరెక్ట్ రీజన్ తెలుసా? కామెంట్ చేసేయండి. అలాగే అలా ముందుకు నడుస్తుంటే ఇలా ఆంజనేయ స్వామి కొండ అయితే కనిపించింది అనమాట. ఇక్కడైతే మన మోకాళ్ళు అయితే అక్కడ మోపితే మనకి కాళ్ళు నొప్పులు రావని అయితే చెప్తున్నారు. సో మేమైతే అందరం కూడా అలానే చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం. సో దారిలో అయితే జింకలు అయితే కనిపించాయి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట జింకల్ని ఇంత దగ్గరగా చూడడం. ఎప్పుడు జూలోనే చూడడం తప్ప ఇలా దగ్గర నుంచి అయితే ఫస్ట్ టైం చూడడం. అలాగే మంకీ కూడా చూసారా ఎంత క్యూట్గా ఉందో, మట్టి అయితే తినేస్తుంది అనమాట. దానికి ఇవ్వడానికి మా దగ్గర అంటుబండి కూడా లేదు. సో ఇంకా వాటిలన్నిటిని చూసుకొని మేమైతే అలా మెట్లయితే ఎక్కేస్తున్నాం. నేనైతే సింగిల్గానే నడుస్తున్నా, మా బాబునైతే మా హస్బెండ్కే ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే నేను సింగిల్గా నడడమే చాలా కష్టంగా ఉంది, ఇంకా వాడిని ఎత్తుకొని నడిస్తే ఇంకా నా పని అయితే అయిపోతుంది.
गरुडगमन तव चरणकमलमिह मनसि लसतु मम नित्यम्। गरुडगमन तव चरणकमलमिह मनसि लसतु मम नित्यम्। मनसि लसतु मम नित्यम्। मम तापमपा कुरु देव, मम पापमपा कुरु देव, मम तापमपा कुरु देव, मम पापमपा कुरु देव। जलजनयन विधिन मुचिहरण मुख विबुध विनुत पद पद्मा। जलजनयन विधिन मुचिहरण मुख विबुध विनुत पद पद्मा। विबुध विनुत पद पद्मा। मम तापमपा कुरु देव, मम पापमपा कुरु देव, मम तापमपा कुरु देव, मम पापमपा कुरु देव। भुजगशयन भव मदन जनक मम जनन मरण भयहारी।
भुजगशयन भव मदन जनक मम जनन मरण भयहारी, जनन मरण भयहारी। मम तापमपा कुरु देव, मम पापमपा कुरु देव, मम तापमपा कुरु देव, मम पापमपा कुरु देव। शङ्खचक्रधर दुष्टदैत्यहर सर्वलोकशरणा, शङ्खचक्रधर दुष्टदैत्यहर सर्वलोकशरणा, सर्वलोकशरणा। मम तापमपा कुरु देव, मम पापमपा कुरु देव, मम तापमपा कुरु देव, मम पापमपा कुरु देव। अगणित गुणगण शरण शरणद विदलित सुररिपुजाल, अगणित गुणगण शरण शरणद विदलित सुररिपुजाल, विदलित सुररिपुजाल। मम तापमपा कुरु देव, मम पापमपा कुरु देव, मम तापमपा कुरु देव, मम पापमपा कुरु देव। भक्तवर्यमिह भूरि करुणया पाहि भारती तीर्थम्, भक्तवर्यमिह भूरि करुणया पाहि भारती तीर्थम्।
ఇంకా కొండపైకి వెళ్ళగానైతే మేము మాధవ నిలయంలోకి అయితే వెళ్ళిపోయాం. మాకైతే రూమ్స్ లేవు కదా, సో ఒక లాకర్ అయితే తీసుకుందామని చెప్పి అసలు లాకర్స్ అయితే ఖాళీ లేవు. మేమైతే టూ అవర్స్ అయితే వెయిట్ చేసాం. తర్వాత అయితే ఒక లాకర్ దొరికిందనమాట. సో ఇంకా లాకర్లో మా లగేజ్ అంతా పెట్టేసి ఇంకా మా హస్బెండ్ మా బాబు వాళ్ళైతే గుండు చేసుకున్నారు. మేమైతే కుర్లు ఇచ్చేసాం అనమాట. ఇంకా అందరూ కూడా స్నానాలు చేసి రెడీ అయిపోయి ఇంకా ఫ్రీ దర్శనంలోకి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మేము టికెట్స్ ఏం బుక్ చేసుకోలేదు. సో ఫ్రీ దర్శనంలోకి అయితే వెళ్తున్నాము. అందరం కూడా రెడీ అయిపోయి మేమైతే ఫోర్ ఓ క్లాక్ వెళ్ళామన్నమాట ఫ్రీ దర్శనంలోకి. మళ్ళీ మార్నింగ్ టెన్కి అయిందనమాట మాకు దర్శనం. అసలు రాత్రి అంతా అయితే నడుస్తూనే ఉన్నామన్నమాట. అసలు చాలా కష్టం అయిపోయింది. కానీ ఆ స్వామివారి దర్శనం అయ్యాకైతే ఈ పడిన కష్టం అంతా కూడా మర్చిపోయాం అసలు. మీరు కూడా అంతేనా? కామెంట్ చేయండి. సో ఇంకా దర్శనం అన్నీ అయిపోయాకైతే స్వామివారి పుష్కర స్నానం చేయడానికైతే వచ్చాము. ఇంకా ప్లేస్ చూసాకైతే నాకైతే అసలు వదిలి వెళ్ళబుద్ధి లేదు. నేనైతే చాలాసేపు అలా ములుక్కుంటూనే ఉన్నాము. ఇంకా నేను మా చెల్లి వాళ్ళైతే చాలాసేపు అక్కడ ఉన్నాము. ఇంకా ఆకలి అయితే వేస్తుందని చెప్పి అన్నప్రసాదానికి వెళ్దామని చెప్పి అయితే ఇక్కడికి వచ్చేసాము. కానీ ఇక్కడ వ్యూ చూసారు అసలు ఎంత బాగుందో కదా. అలాగే ప్రసాదం కూడా చాలా బాగుంది. నాకైతే ఫేవరెట్ ఎప్పుడు కూడా పరమాన్నమే అనమాట. మా దర్శనం అయితే చాలా బాగా జరిగిపోయింది. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.